అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ కాబోతున్నాయండి. సెలవు కూడా ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, గతించిన గురువారం నుంచి కూడా మనకి ఆగకుండా వానలు అయితే కురుస్తూ ఉన్నాయి. తుఫాన్ అయితే వచ్చింది. సో మనకి ఈ యొక్క పండగలో కలిసి వచ్చింది, అటు మొహరం కూడా కలిసి వచ్చింది. సో శనివారం ఆదివారం సెలవులు రావడంతో సోమవారం తుఫాను హెచ్చరికతో మనకి రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలకి అయితే సెలవులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఈరోజు మంగళవారం ఎందుకు సెలవు ఇచ్చారంటే, కలెక్టర్లు అయితే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, స్కూళ్ళు కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి అని అటు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి ఇటు గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీల యొక్క ప్రిన్సిపాల్స్కి అయితే ఆర్డర్స్ అయితే జారీ చేయడం జరిగింది. సో చాలా స్కూళ్ళు కాడ నీళ్లు నిండిపోవడం, అలాగే కొన్ని పాములు అలాంటివి వచ్చి ఉండటం, పిల్లలు స్కూల్కి వచ్చినట్లయితే వాటి వల్ల ప్రమాదం జరగడం లాంటివి అయితే ఉంటాయని ఈ మంగళవారం రోజు ప్రత్యేకంగా సెలవు ఇవ్వడం అయితే జరిగింది. ప్రిన్సిపాల్స్, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇచ్చి ఒకసారి వారి స్కూల్లో అయినా కాలేజీలో అయినా చెక్ చేసుకోవడం జరిగింది. వాతావరణం మారినప్పుడు, వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఎక్కడ నిల్వ ఉంటున్నాయి, అలాగే వాతావరణం ఇలాగ ఇబ్బంది పెట్టినప్పుడు చెట్లు కానీ విరిగి పడే అవకాశం ఉందా స్కూల్ మీద కానీ విద్యార్థులు ఆడుకునే స్థలాల్లో కానీ పడే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా మొత్తం టోటల్ గ్రౌండ్ రిపోర్ట్ అంతా కూడా తయారు చేసి ప్రభుత్వానికి అయితే సబ్మిట్ చేయాలి, అటు ప్రైవేట్ స్కూళ్ళైనా ఇటు గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలైనా. సో మనకి రేపు ఎందుకనంటే ఒకటి మనకి వాతావరణం కూడా ఇంకా తుఫాను హెచ్చరికలు అయితే ఉన్నాయి, ఇంకా వర్షం కురిసే అవకాశం ఉంది. సో ప్రమాద గంటికలు అయితే ఇంకా ఉన్నాయి. గోదావరి ఉధృతి అయితే ఇంకా పెరిగింది. భద్రాచలంలో కూడా వరద ఉధృతి ఎక్కువ ఉందని తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే కొన్ని ఊర్లు అయితే ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలు కూడా వారిని పంపించడం అయితే జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే మన సీఎం జగన్ గారు, మాజీ సీఎం జగన్ గారు వారైతే రేపు ధర్నా అయితే చేయబోతున్నారు, బంద్ అయితే పిలవబోతున్నారు అనమాట. ఎందుకంటే అసెంబ్లీలో వైసీపీ పార్టీ మీద జరుగుతున్న దాడుల గురించి ఎటువంటి చర్చ అయితే జరగట్లేదు, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదని వారైతే రేపైతే ధర్నా అటు ఢిల్లీలోనే ఆయన చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా ఆంధ్రప్రదేశ్కి వచ్చి కానీ చేసే అవకాశం అయితే ఉంది, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చేసే అవకాశం అయితే ఉంది. ఓకే, ఈరోజు బడ్జెట్ కేటాయించారు, బాగానే ఉంది, నో ప్రాబ్లం. కానీ ఒకటి వాతావరణం ప్రాబ్లం రావచ్చు, రెండు వైఎస్ఆర్సీపీ రేపు ధర్నాకి దిగే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. దీన్ని బట్టి స్కూళ్ళు కాలేజీలకి అయితే సెలవు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో స్కూల్కి వెళ్ళే పిల్లల్ని జాగ్రత్తగా మీరు చూడండి, ఆ స్కూల్ వాతావరణం బాగుందో లేదో, నీళ్లు పాములు అవన్నీ వచ్చి ఉంటాయి. సో ఆ క్లీన్గా చేస్తున్నారు లేదో చూసి అప్పుడు మీ పిల్లల్ని స్కూల్లో వదలడానికి అయితే మీరు సిద్ధంగా ఉండండి. ఓకే, ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you.